టిప్పుల సుల్తాను. మైసూరు రాజ్యము గెలిచినాడు టిప్పుల సుల్తాను. మైసూరు రాజ్యము గెలిచినాడు టిప్పుల సుల్తాను. అవును మహామంత్రి, అటువంటి చిన్న వయసులో ఢిల్లీ పట్టణము, చెన్నపట్నము, ఔరంగా, మైసూరు, మద్రాసు,
చిన్న వయసులోనే ఢిల్లీ పట్టము, చెన్నపట్నము, ఔరంగా, మైసూరు, మద్రాసు,
మద్రాసులో మూర్తిరా.
మద్రాసు.
అవును, ఇటువంటి దేశంలోనే గెలిచినారా నేను?
అవులే గొప్ప.
అవునా? ఏమి మహామంత్రి?
ఇన్ని గెలిచింటే, ఇన్ని పరాక్రమం ఉంటే,
ఆహా,
ఇన్నుంటే నువ్వేంటికప్ప రోజు పాల గడప ఎత్తుకొని కరువు పని పోతావా?
అవులే. ఎవరు ఎవరు ఎవరు?
కాదురా, ఏయ్ రా ఇట్లా.
ఈడు కదా అయ్యప్ప కదా అని.
ఏయ్, అయినా పని లేదా నన్ను దూరం నుంచి వస్తువే పాపం పోనీ అని చెప్పేసి మా రాజు దగ్గర పని పెట్టి నా పేరు నిలబెట్టేది నువ్వు.
కాదు, నీ పేరు చక్కగా నిలబెట్ట పద్దన్నే ముదేడు పోలీస్ స్టేషన్.
ఎలా ఎందుకురా
చక్కగా ఆ పేరు నిలబడిందంటే పేపర్కి వచ్చేస్తుంది.
అట్లా పని చేయదు వాయ్.
కాదా?
ఆయన రాజు చెప్పినట్లు విను.
ఎప్పుడు ఎప్పుడు ఒప్ప
అవును.
అవును మహామంత్రి, అవును కదా.
నువ్వు కాదులే, రేపు శనివారం బిల్లు తీసుకోవాలి అన్నా కొడుకాను కానీ మళ్ళీ చెప్తా,
ఎవరు ఎవర్రా?
బిల్లు తీసుకోవాలా.
ఎవరా తప్పుడు నా కొడుక?
ఇప్పుడు వారం అయింది అని చెప్తాను ఎవరు డాక్టర్ గ్రూప్ వస్తుందో రాదో అది మళ్ళీ చెప్తా.
ఎవరు? కాదురా తప్పుడు నా కొడుక, ఎవరు చూసావు అనుకున్నావు?
నువ్వు కాలే నా కొడుక,
ఎవరురా
నిన్నేడుకన్నప్ప స్వామి నేను.
కొడక? తీహాస మాట జాగ్రత్తగా మాట్లాడు.
వద్దు, వచ్చేటప్పుడు తీసుకొని వచ్చిన మళ్ళా మంట ఎగతాది.
ఏమి ఏంద్రా తప్పుడు నా కొడుక? ఏందిరా ఏందిరా?
గడ్డం గడ్డం నేను అదే గడ్డమేమనుకుంటా
ఒరే తప్పుడు నా కొడుక, ఏమని పలుచున్నావురా?
నువ్వేం తీస్తానంటే నేను
మేడం మీ తల్లి చేస్తాను కొడుక.
నా పెళ్ళానికి నేను అవన్నీ మొగుణ్ణా.
పాలించవాయ్, అందరికి ఎంతమంది ఉంటారు?
ఏమప్ప ఇల్లు పెట్టి సరిగ్గా 30 దినాలు అవుతుంది. ఇంటికాడ ధర్మ దర్శనము కొంపనాశనము ఎవరెవరు ఏమేం గతి పడతా ఉన్నారు.
ఓరి తప్పుడు ముండా. పాలించవాయ్.
నా పెళ్ళామంటుంది, నీకన్నా మీ నాయన మీద నీ మొండమైనా గొర్రెలదొడ్డి కన్నా కౌలు పండుకుంటాడు.
ఏమని దేనికిరా తప్పుడు నా కొడుక? అవునా?
నేను మొండ మీరు ఉన్నా ఒకటే లేక ఒకటే. 3 ఏళ్ళు అయ్యే వరకు బిడ్డలు లేక గడ్డలు అంటుంది.
కాదురా.
జన్నము రేపోతాడు, పొగుల్లో గీడేసుకుని పండుకుంటాడు. ఏందో గీత పట్టిస్తే కదా.
తప్పుడు ముండా.
ఏంటో పగిలిపోయినాయి సంగతి.
అవునా?
ఈడంటాడు ఈయన పెళ్ళాం పోయి వారం అయిపోయి తబలాని పెళ్ళాం పోయి నిన్న ఫోన్ చేసి రాను ఇంకా ఆ రోజే ఒకటే ఎన్ని ఒకటి నీ మొగం మూసుకొని రోజు నాలుగే తగ్గిస్తానంటే బ్యాగు
ఏమని? అవునా? ఇంటికాడ విషయాలు అవసరం ఇక్కడ
కాదా? ఇటు నాలుగు రాళ్ళ కాదా?
ఆయ్.
నువ్వు మళ్ళీ
కాదురా, ఇంటికాడ విషయాలు అవసరం మా కొడుక ఇక్కడ.
అవునా? అంటే చెప్ప ఆరు మంది అయిపోయినా కూడా బట్టలు తోముకొని రెడీగా ఉండాలి.
దేనికి?
బయలుదేరుతుంది ఆయమ్మ కూడా ఇంకా.
ఒరే తప్పుడు ముండా.
యాడికి రా ఊరికి పోనా?
అయ్యా
ఆయమ్మ ఆదివారం మా పొద్దే ఒప్పుకుంటా డ్రామాలు అని అర్థం
ఒరే తప్పుడు ముండా.
ఏం లే, ఆదివారం ఆయమ్మ అంగళపడి టీచర్ కదా, ఆదివారం ఒకటి నిలబడతాము.
అవునా?
అవునే.
అవును మహామంత్రి. అయినా వడదలు కూడా హాని పెట్టువా?
అవును, మంచి అలాగే తెలుపా.
నాకు
దొడ్డవారం పూజారు కదా.
నీకే పోయ్.
అయిపోయి.
అవును మహామంత్రి.
ఏమంటారు?
ఏడు కొడతా అంటే
కాదురా, నీకేం కళ్ళు కనపడవా?
నేను అక్కడ కొనలే, ఏదే రకం పోతుంది నేను.
అవునా? అవునా తలారి.
అవునా?
అయినా ఎర్ర ఎర్ర టోపీల దండు 80 లక్షలు, తెల్ల తెల్ల టోపీల దండు 90 లక్షలు, పసురు పసురు టోపీల దండు 16 లక్షలు, నల్ల నల్ల టోపీల దండు 40 లక్షలు.
27 టోపీలు 80 లక్షలు, 90 లక్షలు, 16 లక్షలు. నిన్నెందుకో నేను మధ్యాహ్నం ముదేల్లో టీ అడుక్కుంటా.
ఎవరు నేనా?
ఏయ్ కాదురా, వీడు అనుకుంటాను.
ఎవరు
ఒకటి ఒకటి ఇప్పించింది.
నేనా?
నువ్వు కదా, నువ్వు కాదు నా కొడుకు ఈయన.
ఎవరు చూసి ఎవరు అనుకున్నావు?
నువ్వు కాదులప్ప, ఈడు కదా నేను అన్నాను.
అవును కదా? అవును తలారి.
అవును,
అయినా ఈ విడతలు కూడా హాని తీసుకుంటువా?
అలాగే.
భారత వీర కుమార
వీర కుమార వివరము తెలిపేవరా.
గుర్రాన్ని బట్టే గురుగులు గుళ్ళు గుట్టలు కొండలురా. ఏనుగులు బట్టే ఎవ్వరు గుళ్ళు ఎత్తులు ఉన్నాయిరా. ఏనుగులు బట్టే ఎవ్వరు గుళ్ళు ఎత్తులు కొండలురా. గుర్రాలు బట్టే సిపాయి దండు కోటకు ఉన్నారు నాకు.
ఆ, ఆ.
అయినా గుర్రాలు బట్టే గురుగులు గుళ్ళు గుట్టలు గుట్టలు కొండ.
గుర్రాన్ని బట్టే గురుగురు గుళ్ళు గుట్ట గుట్టలు మాకు కూడా పులికొండ అవే గుర్రాన్ని పట్టేసి.
అవును. ఏమిరా? అవును కదా.
ఆ, ఆ.
ఏనుగులు బట్టే పారుగుండ్లు ఎత్తులు కొండ.
ఏడు బట్టి అబ్బాయి కూడా ఎచ్చుగా ఉన్నాయి.
అవును.
ఆ.
తుపాకి పట్టే సిపాయి బారులు కోట్లకున్నారు మహామంత్రి.
అబ్బా, డెమి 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 demi.
అవునురా.
అవునే.
అవును మహామంత్రి, ఈ కులద్రముల ఆలోచించువా?
ఆ. అలాగప్పా.
ఆహా. చిన్న పట్టేరా నాదిరా దర్బారు. మనమంతా నాదిర దర్బారు. మనమంతా నాదే దర్బారు. అవును మహామంత్రి.
ఆ, ఆ, ఆ.
అయినా పిల్లు మంటే కళ్ళు మంటుంది నా ఢిల్లీ కచేరి.
దిల్లుమంటే గల్లుమని.
అవును.
అబ్బా
ఎండల వర్షం మండల వర్ష నాదిర దర్బారు.
అబ్బా, ఎండలు కాసే మనలమంతా నిజమేలే, ఆ మాట కరెక్టే.
అవును. పొద్దు పుట్టు పొద్దు కూర్చోదక్క నాదిర దర్బారు.
ఆ. ఇన్ని దర్బార్లు ఉంటే ఏంటి కప్ప రోజు టమాటా చెట్లలో కట్లు నాటేదానికి పోతావే.
ఎవరు చూసారు?